అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆధునిక భారతదేశ చరిత్ర గురించి అయితే వీడియోస్ అనేవి స్టార్ట్ చేసాం కదా. ప్రీవియస్ వీడియోస్ రెండు ఉన్నాయి, అవి చూడండి. ఇది థర్డ్ వీడియో. దీంట్లో అయితే ఇది కంప్లీట్ చేసేసి నెక్స్ట్ ప్రాచీన కాలం నాటి నాణాల గురించి ఒక చిన్న కంటెంట్ అయితే ఉంది, అది చూద్దాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ రిప్పన్. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటి ఫ్యాక్టరీల చట్టం అమల్లోకి వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రాంతీయ భాషా పత్రికల చట్టం రద్దు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇన్బర్డ్ బిల్లు ప్రవేశం. దీనిపై వివాదాలు. స్వామి దయానంద సరస్వతి మృతి. పద్దెనిమిది వందల ఎనభై మూడులో కలకత్తాలో నేషనల్ కాన్ఫరెన్స్ మొదటి సదస్సు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇన్బర్డ్ బిల్లుకు సవరణలు ఆమోదం. పద్దెనిమిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యకాలంలో వివిధ ప్రావిన్సులలో స్థానిక స్వపరిపాలనా ప్రభుత్వాల చట్టాల ఆమోదం. నెక్స్ట్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది వైస్రాయి గవర్నర్ జనరల్గా ఎర్ల్ ఆఫ్ డిఫరిన్. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో హంటర్ ఎడ్యుకేషన్ కమిషన్ సిఫారసులకు ప్రభుత్వం ఆమోదం. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆంగ్లో బర్మా మూడో యుద్ధం. బర్మా రాజు ధియా లొంగుబాటు. మహారాష్ట్రలోని రత్నగిరిలో బందీ. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బొంబాయిలో భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సదస్సు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో బ్రిటిష్ ఇండియాలో బర్మా కూడా ఒక భాగమని ప్రకటన చేయబడింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై నాలుగు వరకు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ లాన్స్డౌన్. మహిళలు బాలల రక్షణ ఫ్యాక్టరీల బిల్లు ఆమోదం. వివాహ వయస్సు నిర్ణయక బిల్లు ఆమోదం. ఈశ్వర చంద్ర విద్యాసాగర్ మృతి. భారత్లో మొట్టమొదటిసారి జనాభా లెక్కలు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఇండియన్ కౌన్సిల్ చట్టం అమలు. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో విభిన్న మతాల సదస్సుకు స్వామి వివేకానంద హాజరు. తిలక్ నేతృత్వంలో గణపతి వేడుకలు. నెక్స్ట్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వైస్రాయి గవర్నర్ జనరల్గా Victor Alexander Bruce the Earl of Elgin. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో తిలక్ నేతృత్వంలో శివాజీ వేడుకలు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారతదేశ భారతదేశమంతటా తీవ్ర కరువు కాటకాలు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో వాయువ్య ప్రాంతంలో గిరిజనుల తిరుగుబాటు. బొంబాయి ప్రెసిడెన్సీలో ప్రబలిన ప్లేగు వ్యాధి. పూనాలో బ్రిటిష్ అధికారులు రాండ్.
అమెరిస్టుల హత్య. బొంబాయిలో ప్రార్థనా సమాజంచే అణగారిన వర్గాల సంఘం ప్రారంభం. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి తొంభై పంతొమ్మిది వందల ఐదు వరకు viceroy governor general Lord Curzon పంతొమ్మిది వందలలో కరువు సంఘం నివేదిక సమర్పణ. పంతొమ్మిది వందల నాలుగులో భారతీయ విశ్వవిద్యాలయ చట్టం ఆమోదు. ప్రాచీన కళాఖండాల పరిరక్షణ చట్టం ఆమోదం. Archaeological survey of India A S I స్థాపన. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన. ప్రజల నుంచి భారీ ఎత్తున నిరసన అలజడి. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పది వరకు viceroy governor general Lord Minto పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో అఖిల భారత ముస్లిం లీగ్ స్థాపన. పదిహేడు వందల ఏడులో లాల్ లజపత్ రాయ్, సర్దార్ అజిత్ సింగ్ల బహిష్కారం. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బహిరంగ సభల నిర్వహణ హక్కుల్ని కాలరాస్తూ ఆర్డినెన్సు జారీ. ఖుదీరాంబోస్ ఉరి. వార్తాపత్రికల నిషేధ చట్టం, పేలుడు పదార్థాల నిషేధ చట్టం అమలు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఇండియన్ కౌన్సిల్ చట్టం ఆమోదం. పంతొమ్మిది వందల పదిలో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ప్రారంభం. అరవింద్ ఘోష్ పాండిచ్చేరి చేరిక. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పదహారు viceroy governor general Lord Charles Hardinge పంతొమ్మిది వందల పం పదకొండు డిసెంబర్లో ఢిల్లీలో ఐదో జార్జికి రాజాగా పట్టాభిషేకం. బెంగాల్ విభజన రద్దు. భారతదేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చాలని నిర్ణయం. పంతొమ్మిది వందల పన్నెండు డిసెంబర్లో లార్డ్ హార్డింగ్ ఢిల్లీ నగర ప్రవేశం చేస్తుండగా బాంబు పేలుడు. పంతొమ్మిది వందల పదమూడులో శాన్ ఫ్రాన్సిస్కోలో గదర్ పార్టీ అవతరణ. పంతొమ్మిది వందల పద్నాలుగులో మాండేల్ జైలు నుండి తిలక్కు విముక్తి. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీజీ బొంబాయి రాక. గోఖలే మరణం. రాస్ బిహారీ బోస్ జపాన్కు తప్పించుకుపోయారు. అనీబీసెంట్చే హోంరూల్ లీగ్ ప్రకటన. ఫిరోజ్ షా మెహతా మృతి. పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పద్దెనిమిదిలో మొదటి ప్రపంచ యుద్ధం. పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు వైస్రాయ్ గవర్నర్ జనరల్గా లార్డ్ చెమ్స్ఫోర్డ్ పంతొమ్మిది వందల పదహారులో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో పంతొమ్మిది మంది భారతీయ సభ్యులచే రాజ్యాంగ సవరణలపై మెమోరాండం సమర్పణ. పంతొమ్మిది వందల పదిహేడులో చంపారన్ సత్యాగ్రహం పాలు పంచుకునేందుకు గాంధీ ప్రయత్నం. అనీ బీసెంట్కు మద్రాసు ప్రభుత్వ ప్రకటన ప్రతిఘటన సారీ అనీ బీసెంట్ నిర్బంధం. రష్యాలో అక్టోబర్ విప్లవం.
పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సాయుధ దళాలలోని భారతీయులకు రాజా కమిషన్లో స్థానిక అర్హత స్థానానికి అర్హత అర్హత. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలత్ బిల్లులో ప్రవేశం. ఈ బిల్లుపై దేశవ్యాప్తంగా నిరసనలు. హర్తాల్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున అమృత్సర్లో జలియన్ వాలాబాగ్ మరణకాండ. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది అమలు. పంతొమ్మిది వందల ఇరవైలో బాలగంగాధర్ తిలక్ మృతి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సుబ్రమణియం భారత్ మృతి. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ రీడింగ్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆగస్టులో మలబార్లో మోప్లాల తిరుగుబాటు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో చౌరీ చౌరా సంఘటన, సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేత. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకలాపాలు ప్రారంభం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సెంట్రల్ లెజిస్లేచర్కు భారతీయ మొదటి ప్రెసిడెంట్ అయిన అధికారిక విఠల్ భాయ్ పటేల్ ఎన్నిక. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ ఇర్విన్. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ చట్టం అమలు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వ్యవసాయంపై రాయల్ కమిషన్ నియామకం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మూడున సైమన్ కమిషన్ బొంబాయి రాక. దేశవ్యాప్తంగా హర్తాల్. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారత్లో బ్రిటిష్ రాజకీయ లక్ష్యంగా లార్డ్ ఇర్విన్ ప్రత్యేక రాజ్య స్థాయి ప్రకటన. పంతొమ్మిది వందల ముప్పైలో సైమన్ కమిషన్ నివేదిక ప్రచురణ. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో ప్రారంభం. పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ పన్నెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వరకు జనవరి పంతొమ్మిది వరకు జరిగిందంటండి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం పూర్తి. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనేందుకు గాంధీజీని ఇంగ్లాండ్ పయనం. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఆరు viceroy governor general Lord విల్డింగ్ Willingdon. పంతొమ్మిది వందల ముప్పై రెండులో బ్రిటిష్ ప్రధానమంత్రి Ramsay Mac Donald communal award ప్రకటన. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బీహార్ భూకంపం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రవేశం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం పరిధిలో ప్రొవిన్షియల్ లెజిస్లేచర్లు, సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎన్నికలు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నలభై నాలుగు వరకు viceroy governor general Lord Linlithgow. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ ఎనిమిదో ఎనిమిదిన రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం.
యుద్ధంలో భారతదేశ పాత్ర. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండున వివిధ ప్రావిన్సులలో కాంగ్రెస్ మంత్రుల రాజీనామా. పంతొమ్మిది వందల నలభైలో లిన్ లిత్గో కొత్త రాజ్యాంగ ప్రతిపాదన. పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరిలో సభాష్ సుభాష్ చంద్రబోస్ కలకత్తా నుంచి అదృశ్యం. బెర్లిన్ చేరిక. పంతొమ్మిది వందల నలభై రెండులో క్రిప్స్ బృందం భారత్, జపాన్ మొదటిసారిగా భారత్పై వైమానిక బాంబు దాడి. డిసెంబర్లో కలకత్తాపై బాంబులు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పద్నాలుగున కాంగ్రెస్ క్విట్ ఇండియా తీర్మానం ఆమోదం. క్రీస్తు శకం నల పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు viceroy governor general Lord Wavell. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఇంగ్లండ్లో అట్లీ నాయకత్వం లేబర్ ప్రభుత్వం. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్లో సిమ్లాలో కాంగ్రెస్, ముస్లిం లీగ్ ప్రతినిధులతో లార్డ్ వెవెల్ సమావేశం. పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్లో భారతదేశ స్వాతంత్రపు హక్కుని గుర్తించిన బ్రిటిష్ ప్రధానమంత్రి. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి కేబినెట్ బృందం భారత్ రాక. ప్రతిపా.